Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే 10th class pass తోటి మన కోర్టుల్లో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో ఆఫీస్ అసిస్టెంట్ జాబ్స్ కోసం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కోర్టు జాబ్స్కి సంబంధించి ఏపీ, తెలంగాణ వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. కోర్టులో ప్రభుత్వ ఆఫీస్ అసిస్టెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. సో వీటికి సంబంధించి ముందుగా date of commencement of filling of online application and remittance of application fee వచ్చేసి 5వ తారీఖు నుంచి, జూన్ 5వ తారీఖు నుంచి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 2 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి క్వాలిఫికేషన్ మరియు మోడ్ ఆఫ్ సెలక్షన్, ఫీజు అవి చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class SSLC pass అయితే సరిపోతుంది. అయితే దానికన్నా ఎక్కువ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు not eligible అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సెలక్షన్ అనేది మనకు రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. సో రిటన్ టెస్ట్ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. 75 మినిట్స్ డ్యూరేషన్లో ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది OMR answer sheet పైన. సో 4 టాపిక్స్ పైన ఉంటాయి. దానిలో general awareness, general current affairs, general knowledge, numerical ability, mental ability, general ఇంగ్లీష్కి సంబంధించి మనకు క్వశ్చన్స్ వస్తాయి. నెగిటివ్ మార్కింగ్ ఉంది 1/4 అనేది. సో అదేవిధంగా అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు 500 రూపీస్ ఫీజు అనేది ఉంది. So SC, ST, unemployed, differently abled candidates ఎవరైతే ఉంటారో, సో పిహెచ్సి వాళ్ళకి ఎక్సెప్షన్ అనేది ఫీజు ఎక్సెప్షన్ ఉంది. మిగిలిన వాళ్ళు ఖచ్చితంగా ఆ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. దీనిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చారు. సో ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే మనకు 2/1/1988 నుంచి 1/1/2006 వరకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ రెండు మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనేది ఇచ్చారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే షెడ్యూల్డ్ క్యాస్ట్ ఉంటారో, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఉంటారో వాళ్ళకు ఒక 5 years ఉంటుంది, ఎక్సెప్షన్ ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి 3 years exception అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా మనకు 34 పోస్టులు అనేటివి ఉన్నాయి. ఆఫీస్ అటెండెంట్ ఉద్యోగాలు 23,000 నుంచి 50,200 వరకు శాలరీ అనేది ఉంటుంది. సో ఇది మనకు కేరళ హైకోర్టు నుంచి విడుదలైన నోటిఫికేషన్. హైకోర్ట్ ఆఫ్ కేరళకు సంబంధించి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి 34 పోస్టులు ఉన్నాయి.
ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ చాలామంది అడుగుతారు కాబట్టి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు కేరళలోనే ఉంది. తిరువనంతపురం, అలపుజ, ఎర్నాకుళం, త్రిశూర్ అండ్ కోజికోడ్. ఇందులో మాత్రమే ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది. సో మిగిలిన వేరే ఏ స్టేట్లో ఎగ్జామ్ సెంటర్ అనేది ఉండదు. కాబట్టి దానికి సంబంధించి మీరు సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే పోస్టింగ్ కూడా మనకు కేరళ హైకోర్టు కాబట్టి దానికి సంబంధించి అక్కడ ఉండాల్సిన వాళ్ళు, ఉండేవాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చు. వన్ టైం రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు one time registration, submission of application ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. దానిలో వన్ టైం రిజిస్ట్రేషన్ తర్వాత మన ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో my profile అనే దానిలోకి పోయి అప్లై now కింద కొట్టి మనకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనకు ఆన్లైన్లోనే హాల్ టికెట్స్ వస్తాయి. వాటికి సంబంధించి మనం హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ అనేది తీసుకుంటారు. దానికి సంబంధించి కూడా ఇచ్చారు. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి జూలై 2, 2024 అనేది ఉంది. 5వ తారీఖు జూన్ నుంచి మనకు అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ దానికి సంబంధించి మనకు కేరళ హైకోర్ట్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. website వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి website కూడా తీసుకోవచ్చు. సో hckrecruitment.kerala.courts.in website లోపల మనకు ఈ నోటిఫికేషన్ అనేది 30/5/2024 నుంచి సో నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ మాత్రం మనకు జూలై 2వ తారీఖు ఉంది. ఆ లోపల ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.